Hi friends, good morning. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి Brand Homes యూట్యూబ్ ఛానల్ నుంచి వస్తుందండి. దయచేసి చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటారు, బెల్ ఐకాన్ ప్రెస్ చేయట్లేదు. నెక్స్ట్ వచ్చి కింద ఉన్న అన్ని చదివి క్లియర్గా నచ్చి ఓకే అనుకుంటేనే ఫోన్ చేయాలని. దయచేసి మేము చాలా బిజీగా ఉంటాము. మీకు నచ్చి ఓకే అంటేనే ఫోన్ చేయండి. మిగతా యూట్యూబర్స్ లాగా మేము టైంపాస్ పెట్టమండి. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్. ముందే టైం తీసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకుని రావాలండి. మా ఆఫీస్ ఉంటుందండి ప్రగతి నగర్లో. మీరు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఫోన్ చేస్తే మేము వస్తామండి. మీరు చూస్తున్న property G plus two plus penthouse అండి. నూట ప నూట పదకొండు గజాలండి. కేపీహెచ్బి మొత్తం, ఎల్ఐజీ మొత్తం అంతేనండి. ట్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్ అనమాట. ట్రిపుల్ వన్ స్క్వేర్ యార్డ్స్లో G plus two plus penthouse కూడా మ్యాక్సిమం ఆక్యుపైడ్ అండి. మీకు ఎగ్జాంపుల్గా గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్ చూపిస్తున్నా, అలాగే పెంట్ హౌస్ కూడా చూపిస్తున్నానండి. సో మీకు టోటల్ చూపించినట్టే రెమెడీ హాస్పిటల్కి వెరీ నియర్ ఉంటుందండి. దీంట్లో ఏంటంటే వాళ్ళు నిన్నే ఖాళీ చేశారు. ఈ చెత్త చెదారం అంతా ఉంది, పెయింటింగ్ గింటింగ్స్ అన్నీ వేసుకోవాలి, ట్యూబ్లైట్స్ అవి లేవన్నమాట. ఓనర్స్ యూఎస్లో ఉంటారు, మనకే అప్ చెప్పారండి. లక్ష ఇరవై వేలు రెంట్ చెప్తున్నామండి. హాస్టల్ పర్పస్కి అయితే కరెక్ట్ సూటబుల్ అండి. ఎనీ కమర్షియల్ యాక్టివిటీ మీరు ఇష్టం అండి, ఇబ్బంది లేదు. మీరు చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం అనమాట అండి. ఫస్ట్ ఫ్లోర్ అనమాట. First floor ground floor two B H K ఉంటుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా టూ బిహెచ్కే ఉంటుంది. అలాగే సెకండ్ ఫ్లోర్ కూడా టూ బిహెచ్కే ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్ వచ్చేసరికి పెంట్ హౌస్ అండి, చాలా పెద్దగా ఉంటుంది. దానిపైన వాటర్ ట్యాంక్స్ అన్నీ ఉంటాయి, ఇబ్బంది ఉండదు. మీరు చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్ హాల్ అనమాట ఇది. అది డైనింగ్ హాల్ అండి కనిపించేది. దీనికైనా పార్టేషన్ చేసుకోవాలండి మీకు నచ్చినట్టు. ఒక ఫ్లోర్కి వచ్చి ఒకటి రెండు నాలుగు రూమ్స్ కింద అవుద్దండి, ఐదు రూమ్స్ కింద అవుతాయి. ఒక ఫ్లోర్కి వచ్చి ఫైవ్ రూమ్స్ కింద అవుద్ది అనమాట. మీరు పార్టేషన్ చేసుకొని మీరు హాస్టల్ పర్పస్కే నడిపించుకుంటే చాలా బాగుంటుంది. హాస్టల్ వాళ్ళు ఆల్రెడీ మాట్లాడుతున్నారండి, చూసుకోవచ్చు. మీకు నచ్చితే తొందర త్వరపడండి, చాలా తొందరగా రావాలండి. ఇదైతే ఈ ప్రాపర్టీ అయితే ఎక్కువ రోజులు ఆగదండి. మీరు నచ్చితే మేము కాంటాక్ట్ నెంబర్ ఇచ్చామండి, కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి రండి సార్. ముందే టైం తీసుకుని వస్తే మేము తీసుకెళ్ళి చూపిస్తాం. మేము అక్కడే తిరుగుతూ ఉంటాం కాబట్టి. అది చూసాక ఇందాక చూసింది సెకండ్ ఫ్లోర్ అండి, డబల్ బెడ్రూము. అది కూడా గ్రిల్స్ ఉండే, సేఫ్టీ గ్రిల్స్, చాలా బాగుంటుందండి. ఇది పైకి వెళ్ళాక టెర్రస్ మీద కూడా గ్రిల్స్ ఉంటాయండి, చూడండి. టెర్రస్ మీద కూడా పెంట్ హౌస్ ఉంటుందండి. పెంట్ హౌస్ చాలా మొత్తం ఆక్యుపైడే ఉంటుంది. మీకు చూసారు కదా, మ్యాక్సిమం ఫుల్ పెగ్గా కట్టేసి ఉంటుందండి పెంట్ హౌస్ కూడా. వాటర్ ట్యాంక్స్ అనమాట. ప్రాపర్టీ నచ్చి డీటెయిల్స్ చదివి మీకు నచ్చితేనే రండి. లక్ష ఇరవై వేలు రెంట్ చెప్తున్నారు, slight negotiable, ten months advance అండి. Thank you, thank you very much.